హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాం ఫ్రెండ్స్. అలాగే మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పాత వాళ్ళైనా లైక్ చేయండి. అలాగే మన వీడియో ఒక వీడియో 10 మందికి షేర్ చేయండి. ఒక్కటే కాదు, ప్రతి వీడియో 10 మంది మీ వాట్సాప్ ద్వారాగా షేర్ చేయండి. ఓకేనండి. ఇవాళ చాలా చాలా బాగుంటుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి బంగాళదుంపలు వేస్తున్నాను. కొద్దిగా కుక్ అయిపోవాలి, ఆయిల్లో కుక్ అయ్యి మనం కర్రీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొద్ది గోల్డ్ కలర్ వస్తే బాగుంటాయి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఇలా చెయ్యండి, చాలా టేస్ట్గా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఈ ఎమ్మి ఎమ్మి అంటే ఎంత మురిసిపోతారో మా బంగారు తల్లులు, బంగారు బొమ్మలు. ఎమ్మి ఎమ్మి మర్చిపోయారా ఆంటీ అని అంటున్నారు ప్రతి ఒక్కరు కూడాను. తీసేసుకుందాం, ఇలాగ వేగిపోయేవి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్నాను. అన్నీ తీసుకున్నాను కదా ఉల్లిపాయలు. ఇందులో ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో కూడా నేను వేసేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి మళ్ళీ. 8 తీసుకున్నాను. 2 బంగాళదుంపలు పెద్ద సైజు తీసుకున్నాను. ఇంకా ఏమేమి వేస్తున్నానని మీరు చూడండి. ఎక్కువ ఉల్లిపాయలైనా స్వీట్ వచ్చేస్తుంది మనకి. ఉల్లిపాయలు వేసుకున్నాను కదా, మీరు దగ్గర రండి చూపిస్తాను ఏమేమి వేస్తానని చూపిస్తాను. 2 పచ్చిమిరపకాయలు వేస్తాను. ఉల్లిపాయలు వేగాలి అంటే కల్లుప్పు వేసుకోవాలి.
శశి బంగారం హాయ్, సరోజినీ బంగారం హాయ్. వీళ్ళిద్దరూ రాజమండ్రి. ప్రతి వీడియోలో వాళ్ళు చెప్తున్నారు కానీ నేను మర్చిపోతున్నాను, వీడియోలోకే దృష్టి అయిపోతుంది, ఏమో అనుకోకండి. ఎందుకంటే ఏది మర్చిపోతానా అని కొంచెం గాబర్తో నేను చేస్తుంటాను, అది ప్రాబ్లం. ఏదైనా మర్చిపోతే ఆంటీ చూడు ఇలా మర్చిపోయింది. ఇప్పటికైతే ఎవరు అలాగ అనలేదు, ఎందుకంటే నేను చెప్తున్నాను, క్లారిటీ ఇస్తున్నాను అనమాట. కొద్ది కరివేపాకు వేయండి. ఇప్పుడు రండి దగ్గరికి. నేను కళాయి మార్చుకున్నాను, అది చిన్నది కళాయి అయిపోయింది. కొద్దిగా ఇరుక్కో ఉంటే గుడ్లై పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకు నేను కళాయి మార్చుకున్నాను. చిన్న కళాయి తీసేసి పెద్ద కళాయి వేసుకున్నానండి. ఇదిగోండి చూడండి, ఆయిల్ తేలిపోయింది. ఇలాంటప్పుడు మనం ఇదిగోండి చూడండి, కుక్ అయిపోయింది చక్కగా ఉల్లిపాయలు. నేను మన అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. ఇది బాగా ఇందులో కుక్ అయిపోవాలి. ఇది బంగాళదుంపలు ఇందులో వేసుకోవాలి, ఫ్రై చేసిన బంగాళదుంపలు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉప్పు కూడా వేసాం కదా. మన మసాలా కారం నేనైతే ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కారం తినాలి అనుకుంటే మీరు కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోండి. మన కారం కొంచెం ఘాటు ఘాటుగా ఉంది, అన్ని మసాలాలు ఎక్కువగా వేసాను, దానికి సరిపోయేలాగా వేసాను. మన కారంతో ఏ వంట వండినే మనం మసాలా వేసుకో అవసరం లేదు, అన్ని మసాలా మన మసాలా కారంలో వేసి ఆడించాను. ఇలా కుక్ అయింది కదా. ఇలాంటప్పుడు ఇదిగోండి, నేను 2 టమాటాలు మిక్సీలో వేసుకున్నాను. ఈసారి ఇలా చేస్తున్నాను.
కూర అవ్వని ఇలాగా. ఇంకా అందులో చాలా ఐటమ్స్ వేయాలి. ఏటాంటి మాలతి ఆంటీ బట్టల బ్యాగ్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కాదు, చీరలు చాలా చీరలు ఇదవుతున్నాను కానీ చూపించలేదు, ఖాళీ లేక. వంట అంటే అలాగే చేస్తున్నాం, తప్పట్లేదు. రేషన్ డిపో అతను ఫోన్ చేశాడు, అమ్మ 90 అని వెళ్ళాను. ఇగో ఇవి ఇచ్చాడు. పంచదార ప్యాకెట్లు అటు వచ్చేయాలి. ఎన్ని ఇచ్చాడు చూపిస్తాను. వంట సిమ్లో పెట్టేసి వెళ్ళాను. ఇది వీడియోలో ఉన్నాను, ఫోన్ చేశాడు. ఫోన్ చేయగానే మళ్ళీ అది కట్ చేసి మీ సిమ్మిలో పెట్టేసి, మరి ఇది కట్టేస్తే బాగోదు కదా, ఈ కర్రీ పాడైపోద్ది ఎప్పుడైనా. పక్కనేనండి మాకు దగ్గరేనే, ఇక్కడ దుర్గా టెంపుల్ దగ్గర రేషన్ డిపో. ఇదిగోండి పంచదార ప్యాకెట్లు 3 ఇచ్చారు రేషన్ డిపో అతను. రండి దగ్గరికి రండి, ఏమేమి వెయ్యాలో చూపిస్తాను. ఇదిగోండి రండి చూడండి, చూసారు ఆయిల్ తేలిపోయింది. ఇలాగ ఆయిల్ తేలిపోతే మనకి కుక్ అయిపోయినట్టుగా కర్రీ. అప్పుడు మనం ఏం చేస్తామంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ కర్రీ కాబట్టి కొద్దిగా వాటర్ ఉండాలి. ఇది ఉడికాక ఏమేమి వేస్తాననేది నేను చూపిస్తాను. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. యా భలే ఉడుకుతుంది. ఎమ్మి ఎమ్మి కర్రీ. చూసారా ఎంత బాగా మసాలా అవి మంచి కలర్ఫుల్గా వచ్చింది. ఇలాంటప్పుడు మన ఎగ్స్ ఉన్నాయి కదా, ఆయిల్ అయ్యో పొయ్యి అంతా పడిపోయిందండి. ఈ పొయ్యిలు కడిగి ఒక్కవేళ పొయ్యి నీటికి లేదా పొయ్యి నీటికి లేదు అంటే మన వీడియోలు లేదులేండి, అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే నేను చేయడమే గ్రేట్ అంటున్నారు. చూడండి ఎంత బాగున్నాయి, చూపిస్తాను రండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇలాంటప్పుడు మన గరం మసాలా, మనం తయారు చేసిన గరం మసాలా పౌడరు వేసుకున్నాను.
వేసాను కదా, ఇదిగోండి కొత్తిమీర. ఇలాగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి చూసారా, బంగాళదుంపలు ఎగ్గు కర్రీ, గ్రేవీ కర్రీ అండి, చాలా బాగుంటుంది. గ్రేవీతోనే తినేయవచ్చు. చూడండి, చూసారా, పొయ్యి కట్టేసానండి. ఎలాగుంది చూసారా? ఇంకా ఇలా చూస్తే ఎలాగుందంటే ఇంకా తింటే ఎలాగుంటుంది? ఇలా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఓపిక కొద్దీ తెచ్చుకోవాలి. ఒక్క అరగంట ముందన్నీ రెడీ, ఒక అరగంట, మళ్ళీ ఇలాగ అరగంట పొయ్యి దగ్గర. ఎండాకాలం ఒకటి ఎంత వేడిగా ఉందో, అయినా సరే మీకోసం చూపిస్తున్నాను మా వంటలు. చూసారా? కొత్తిమీర కూడా అయిపోయింది, తెచ్చున్నాను. మళ్ళీ అది బాగు చేసి చక్కగాను చేసుకోవాలి. గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి ఫ్రిడ్జ్లో పెట్టాలి. బోల్డు టైం పడుతుంది. నేను తోముకుంటానని చేసుకునేప్పటికి ఏ టైం ఏంటో నాకు అర్థం కాదు. మన వీడియో మీకు నచ్చిందనుకో ఒక లైక్ ఇవ్వండి. ఈవేళ చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్, నిజంగాను. ఈవేళ కాదు, ఎప్పుడు కష్టపడుతున్నాను. నా కష్టానికి మీరు చూస్తారని, లైక్ ఇస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈవేళ కర్రీ మరి ఇంకా చూస్తే ఇంక ఇలగల కాదు, చాలా బాగుంటుంది. మంచి మంచి వెరైటీ కర్రీలతో వస్తాను ఇక నుంచి. మీ అందరికీ బాగా చెప్తున్నాను. చిన్న వాళ్ళైతే ధన్యవాదాలు అందరికీ కూడా. పెద్దవాళ్ళైతే నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. చిన్నవాళ్ళైతే నా దీవెనలు ఉంటాయి, పెద్దవాళ్ళైతే నా నమస్కారాలు ఎప్పుడూ ఉంటాయి. ఈ ఎండకి ఏం మాట్లాడుతున్నామో అర్థం కావట్లేదు. అలాగే ఈవేళ కొంచెం పర్వాలేదు, కానీ ఇక ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. అందరికీ బాయ్.